Welcome to Hello Andhra YouTube channel. అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి ఎగ్జిట్ పోల్ ఫలితాలు మరో గంటలో వెలువడనున్నాయి. అయితే మెజారిటీ Exit polls అనేవి కూటమి వైపే అనుకూలంగా ఫలితాలు వెల్లడించబోనున్నాయి అనే సమాచారం అయితే వస్తోంది. దీనికి ప్రధాన కారణం ఆంధ్రప్రదేశ్లోని పదమూడు జిల్లాల్లో దాదాపు తొమ్మిది జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ ఘోరంగా ఓడిపోబోనుంది అన్న సంకేతాలు అయితే వెలువడుతున్నాయి. ఈ తొమ్మిది జిల్లాల్లో రాయలసీమ నుంచి ఒక జిల్లా, కోస్తా ఆంధ్రలోంచి ఎనిమిది జిల్లాలు ఉన్నాయి. వీటిలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది రాయలసీమలోని అనంతపురం జిల్లా. అనంతపురం జిల్లాలో దాదాపు పదిహేను అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటాయి. అందులో దాదాపు పన్నెండు స్థానాలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకునే దిశగా వెళ్తుంది అన్న సంకేతాలు అయితే వస్తున్నాయి. ఇక కోస్తా ఆంధ్రలోని నియోజకవర్గాలు పరిశీలిస్తే శ్రీకాకుళం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ ఎనిమిది జిల్లాల్లో కూడా వైఎస్ఆర్సీపీ సగటున రెండు స్థానాలు మించి గెలవబోదు అన్న సంకేతాలు అయితే వెలువడుతున్నాయి. వీటిలో ఆరు జిల్లాలు అనగా శ్రీకాకుళం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, నెల్లూరు, ప్రకాశం ఈ ఆరు జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ ఒకటి లేదా అసలు గెలవదు అన్న చర్చ అయితే జరుగుతోంది. అయితే వైఎస్ఆర్సీపీకి ప్రజల్లో ఇంత తీవ్రమైన వ్యతిరేకత కలగడానికి ప్రధానంగా కొన్ని అంశాలు మనం పరిగణలోకి తీసుకోవాలి. వీటిలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది మంత్రులు, ఎమ్మెల్యేలు వాడినటువంటి భాష, వారు చేసినటువంటి రౌడీయిజం, దౌర్జన్యాలు. ఇక రెండవ అంశం నిరుద్యోగం, అభివృద్ధి లేకపోవడం. ఇక మూడవ విషయం వివేకానంద రెడ్డి గారి హత్య. ఇక నాలుగవ అంశం పవన్ కళ్యాణ్ తెలుగుదేశం అలయన్స్ అవడం. బీజేపీ ప్రభావం పెద్దగా లేనప్పటికీ పవన్ కళ్యాణ్ ప్రభావం అనేది ఉత్తరాంధ్ర జిల్లాల్లో, గోదావరి జిల్లాల్లో తీవ్ర ప్రభావం చూపిస్తుంది అని చర్చ అయితే జరుగుతుంది. ఇక చివరిలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద చాలా తీవ్రమైన చర్చ జరిగింది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మధ్యతరగతి ప్రజల్లో తీవ్రమైన భయాందోళనలు కలిగించింది. దీని మీద తీవ్రమైన చర్చ కూడా జరిగిందని చెప్పుకోవాలి. ఇవే కాకుండా అమరావతిని రాజధానిగా కొనసాగించకుండా మూడు రాజధానులు అనే అంశాన్ని తెరపైకి తేవడం, ఆ తర్వాత విశాఖపట్నం రాజధాని అని ప్రకటించడం, అలాగే అక్కడ ఎలాంటి అభివృద్ధి లేకపోవడం, వీటితో పాటు నకిలీ మద్యం, ధరల పెరుగుదల, చెత్త పన్ను ఇలాంటి అనేక అంశాలు ప్రస్తుత ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకతకి ప్రధాన కారణాలు అని చెప్పుకోవచ్చు. ఈ అంశాలన్నీ పరిగణలోకి తీసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు స్థానాల్లో, రాయలసీమలో దాదాపు ఉన్నటువంటి యాభై ఆరు స్థానాల్లో వైఎస్ఆర్సీపీకి ఈసారి ఇరవై ఐదు మించి రావు అన్న చర్చ అయితే జరుగుతుంది. ఇక కోస్తా ఆంధ్రాలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో వైఎస్ఆర్సీపీకి ఇరవై మించి రావు అన్న చర్చ అయితే జరుగుతుంది. అన్నీ కలగలిపి వైఎస్ఆర్సీపీకి దాదాపు నలభై నుంచి యాభై స్థానాలు మాత్రమే దక్కించుకోబోతుంది అన్న చర్చ అయితే ప్రధానంగా జరుగుతోంది. ఈ విషయం మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.